పేరుతో వెట్టి చాకరీ చేయించుకున్న వారి నుంచి ఒక యువకుడికి ఎట్టకేలకు విముక్తి లభించింది. ఉపాధి పేరుతో వెట్టి చాకరీ చేయించుకున్న వారి నుంచి ఒక యువకుడికి ఎట్టకేలకు విముక్తి లభించింది. నగరంలో బుట్టాయిపేట ప్రాంతానికి చెందిన ఇస్మాయిల్ రోజువారీ పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. ఈ క్రమంలో కొందరు అతడికి ఉపాధి కల్పిస్తామని మాయమాటలు చెప్పి కడప జిల్లాకు తరలించారు. ఎటువంటి వేతనం లేకుండా దాదాపు 2 నెలలు వెట్టి చాకరీలో మగ్గిన ఇస్మాయిల్ వేరొకరి ఫోన్ నుంచి నగరంలో తన స్నేహితుడికి ఫోన్ చేసి తనకు విముక్తి కలిగించాలని ప్రాధేయపడ్డాడు. ఈ క్రమంలో తన భర్త కొంతకాలంగా కనిపించడం లేదని ఇస్మాయిల్ భార్య స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాటు మానవ హక్కుల సంస్థ మహిళా విభాగం జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ అమ్మిరెడ్డి రజని దృష్టికి విషయం తీసుకెళ్లింది. దీంతో రంగంలోకి దిగిన అమ్మిరెడ్డి రజని స్థానిక పోలీసుల సహాయంతో కడప జిల్లా ఎస్పీ మరియు బద్వేలు ఒంటిమిట్ట ఎస్ఐల సహకారంతో ఇస్మాయిల్ ను వెట్టి చాకరీ నుంచి విముక్తి కల్పించారు. మానవ హక్కుల సంస్థ కార్యాలయంలో ఇస్మాయిల్ ను అతడి భార్యకు అప్పగించారు.
గత 2 నెలల క్రితం ఇస్మాయిల్ అనే అతను విజయవాడ నుంచి ఒక అతను ట్రాప్ చేసి ఇతన్ని తీసుకెళ్ళిపోయారు. ఇతనికి ఆల్రెడీ బ్రెయిన్ ఆపరేషన్లు 2 అయినాయి. ఇతని పరిస్థితి ఏంటంటే పని చేస్తాడు, అంతా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం డ్రింకింగ్ అలవాటు బాగా. అది ఆసరాగా తీసుకుని విజయవాడలో అయితే కంపల్సరీ ఒక గ్యాంగ్ అయితే మాత్రం ఉందండి మాకు తెలిసినంత వరకు. ఇతన్ని తీసుకెళ్ళిపోయి నువ్వు పని చేస్తావా అంటే ఇతను సరే నేను పని చేస్తానని చెప్పి వెళ్ళగా అతన్ని ఒక బస్సులో ఎక్కిచ్చేసి ఇతనితో పాటు మిగతా వాళ్ళు కూడా మొత్తం టోటల్గా 22 మందిని ఆ బస్సులో తీసుకెళ్ళిపోయి వీళ్ళకి ఆ బస్సులోనే మందు బాటిల్స్ ఇచ్చేసారు. మందు బాటిల్స్ ఇచ్చేసినాక వీళ్ళు తాగేసి పడుకున్నారంట. తీరా లేచి చూసేటప్పటికి ఒక అడవి ప్రాంతంలో ఉన్నారంట. ఆ అడవి ప్రాంతం ఎక్కడుందో తెలియదు. వీళ్ళు ఎలా బయటికి రావాలో కూడా వీళ్ళకి తెలియని పరిస్థితి, అయోమయంలో ఉన్నారు. ఇతను గత మార్చి నెల 29వ తారీఖున ఒక ఫోను ఒక పెద్ద ఆయన దగ్గర తీసుకుని ఇస్మాయిల్ అనే అతను తీసుకుని వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ ఓనర్ కమ్ ఇద్దరు ఒకటే, ఆయనకి ఫోన్ చేశాడు. ఏమని, ఇక్కడ నేను ఎక్కడున్నానో తెలియట్లేదు, ఇది ఎంత అడవిలాగా ఉంది, పుల్లు అన్నీ ఉంటున్నాయి, నన్ను వచ్చి తీసుకెళ్ళండి, నాకు భయం వేస్తుంది, నన్ను ఇక్కడ వలల్లో చేపల వలలో చేపిస్తున్నారు, నేను చేయలేకపోతున్నాను అని. ఈ కేసులో ఇతన్ని బయటికి రావటానికి నాకు సహకరించిన వీళ్ళ కుటుంబ సభ్యులు మెయిన్. ఈ రోజు మేము ఇలా బతికి బయటికి రావటానికి కారణం నా పిఏ గుజ్జు ప్రసన్న కుమార్ అలియాస్ నాని. ఇతను లేకపోతే మేము అసలు బయటకు వచ్చేవాళ్ళమే కాదు. చాకచక్యంగా కారు డ్రైవింగ్ చేసుకుని మమ్మల్ని ఇలా తీసుకొచ్చినందుకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
విజయవాడ వెళ్ళానండి. విజయవాడ పనికి తీసుకెళ్తా అన్నారు. రైలు దిగంగానే నా బుట్ట ఏమో బుట్ట అక్కడ పెట్టి అటు ఇటు తిరుగుతున్నాం. బుట్ట లాక్కెళ్ళిపోయారు, ఎవరు లాక్కారో తెలియదు. తర్వాత ఇద్దరు వచ్చారు. పని ఉంది వెళ్తామంటే వెళ్తాను అన్న. తేలిక పని.
నీకు భోజనం గిజనం పెట్టి సాయంత్రం మందు కింద ఇచ్చి నెలకు 15,000 ఇస్తాను నీకు, వెళ్ళు అన్నారు. సో తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళి ఒక లాడ్జీ తీసుకెళ్ళాడు. లాడ్జీ కాడేమో 22 మంది ఉన్నారు. ఫస్ట్లో చెప్పాడు, ఏంటి నెలకు 15,000 ఇస్తాం నీ జీతం అని. అక్కడ ఏంటి మందు గిందు ఉండదు, అదే కాస్తారు, కాటు సరే చేస్తారో అది మంచిలాగా ఉన్నాయి, వేడి వేడిగా వేస్తాడు కరెక్ట్గా 6ంటికి. మంచిగా గ్లాసు 50 రూపాయలు.
చివరికి ఇక్కడ బందర్ నుంచి వచ్చి నిన్ను విడిపించుకుని వచ్చారా?
మా వాళ్ళేమో 100 వచ్చాం, మేడం గారు, మా తమ్ముడు, మా ఇబ్రాహిం గారు, ఇంకో ఇద్దరు ముగ్గురు డ్రైవర్ గారు అందరూ వచ్చారంట. అక్కడ తిరిగారంట, ఇంకా అలా ఎక్కడ దొరకట్లేదంట. ఆ ఫోన్ కూడా చేశానంట. అప్పుడు ఆ శనివారం శుక్రవారం ఫోన్ ఓనర్ గారు తెచ్చి బాబాయ్కి ఇచ్చారు. బాబాయ్ అప్పుడు చేశాడు, బాబాయ్ మా ఇబ్రాహిం గారు ఫోన్ చేస్తాడు బాబాయ్ అన్న. ఇంకేం రాలేదు సాయిబు అన్నాడు ఆయన. ఆదివారం పొద్దున్నే ఆయన చెప్పిన మాట నాకు, ఇబ్రాహిం గారు చేశానంట. మరి ఎక్కడ తగిలిందో ఏం తగిలిందో. అప్పుడు ఆయనే ఆ రోజు శనివారం ఫోన్ చూసుకున్నా అన్నారు. అప్పుడు అర్థమైంది నాకు. నేను చెప్పే వెళ్తా వెళ్తా, అరే నేను వెళ్తున్నాను రా అన్న.
వచ్చి పోలీసు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి తీసుకొచ్చారు నేను.
ఆయనే నాకు తీసుకొచ్చాడు.
అదే.
కొత్త టైర్లేగా,
వెనకాల టైర్లు కొత్తవి కాదుగా.
కొంచెం స్లోగా పోనీ నాన్న, వెనకాల టైర్లు పంచర్ అయితే మా పరిస్థితి బతుకులు పంచర్ అయిపోతాయి.
వాళ్ళు ఒక బండి వచ్చేది.
మన సగం కూడా రాలేదు. 30 వచ్చామనుకుంటా, 30% వచ్చాం.
మీరు కనుక్కుంటారు అంటాడు మబ్బులో. అదే నేను చెప్పేది, 12:30కు వచ్చా, వీడికి వచ్చే టైం అయ్యా.
మీరు కొంచెం అటు వచ్చింటే వెళ్ళోళ్ళం.
నాన్న మేము మార్నింగ్ మ్యాక్సిమం 8కి బయలుదేరాం. ఇంకొక ఊరు వెళ్ళాం.
చూడండి లోనకి.
ఏదో అరకులోయ కాదు, అరకు గుహ వాన్లో వెళ్ళాడు అదేనా?
1512నా? ఇదే అహ్మదాబాద్ లోకల్ గుజరాత్ అని తెలుసా నెంబరు? అహ్మదాబాద్ లోకల్ గుజరాత్ అని.
అదే.
ఈ నెంబర్ అహ్మదాబాద్ లోకల్ గుజరాత్ అని.
బీచ్ వచ్చేటప్పటికి నాన్న, సాయంత్రం వచ్చేటప్పటికి ముందుకు వస్తుంది.
ఓకే.
బీచ్ కాదు కదా ఇది, ఆటో పోటో ఉండటానికి నది కదా, బాగా వరదలు ఆ వేపులో ఉంటే.
నది మరి
అప్పుడు పక్క పట్టుకో.
వీళ్ళు లోకల్ వాళ్ళు, మా ఊరోళ్ళే.
ఇది లోకల్ మన పక్కన.
ఇందాక కనబడే మీతో మాట్లాడిన లేడీస్ వాళ్ళ అంతే.
ఇక్కడ వాళ్ళ ఉంటారన్నా వీళ్ళు?
మా ఊరు.